తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఆయన నూట ఒకటవ ఈ జయంతిని పురస్కరించుకొని మరి కానీ కుటుంబ సభ్యులైతేనేమి పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి ఎన్టీఆర్ ఇంకా ఒక ఒక శక్తి ఆయన రెండో సందర్భాల్లో చెప్పడం జరిగింది ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు మాత్రమే కాదు ఎన్నట్ట నటనా వెళ్ళే ఒక నటనా నటనా అందులో ఆయన ఒక నటరాజు నరసింహుడు టీ అంటే తార మండలంలోని తారక ధ్రువ తారకుడు ఆర్ అంటే రాజర్షుడు రాజర్షి రారాజు రాజకీయ దురంధర యుగంధరుడు రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడని అలాగే ఆయన మొత్తం మా మొదటి నుంచి కూడా చూస్తే ఆయన ఈ జీవిత ప్రస్థానం ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి అలాగే ఎన్ని ముందు అవకాశం వచ్చినవి కూడా కాదు అని ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక మరి చలచిత్ర అడుగు అడుగుపెట్టడం జరిగింది అదే ఇక ఆయన చలనచిత్ర రంగంలో ప్రస్థానం గురించి వేరే చెప్పనవసరం లేదు ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం ఎన్టీఆర్ అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వ విశ్వవిద్యాలయం తర్వాత ఆయన ఈ రాజకీయ రంగ చలనచిత్ర పరిశ్రమ చలచిత్ర పరిశ్రమలో మకుటో లేని మహారాజుగా ఉన్న ఉన్నప్పుడే ఆయన ఈ చలనచిత్ర పరిశ్రమ నుంచి నిష్క్ర నిష్క్రమించి ఇటు చాలా రాజకీయ రంగ ప్రస్థానం చేయడం జరిగింది